Welcome to S V N news.
ఇండో గ్లోబల్ యూనివర్సిటీ నుంచి శ్రేష్ఠ చాణక్య అవార్డును అందుకోవడం నా జీవితంలో అత్యంత గర్వించదగిన క్షణంగా భావిస్తున్నాను. The నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషనర్ చైర్మన్గా వినియోగదారుల హక్కుల రక్షణ కోసం చేస్తున్న కృషికి ఈ అవార్డు రూపంలో గుర్తింపు రావడం, నాపై ఉంచిన విశ్వాసానికి ప్రతిగా నేను భావిస్తున్నాను. ఈ అవార్డు స్వీకరించడం ద్వారా నా కృషికి మాత్రమే కాకుండా, the నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషనర్ మొత్తం చేసిన సేవలకు స్ఫూర్తిదాయకమైన గుర్తింపు దక్కింది.